అన్న నాకైతే సో ఫస్ట్ కౌన్సిలింగ్లో అయితే సీట్ రాలేదు, సో సెకండ్ కౌన్సిలింగ్ ఉంటుందా అని అయితే అడుగుతున్నారు. సో గైస్, సెకండ్ కౌన్సిలింగ్ ఉంటుంది, బీ పేషెన్స్, వెయిట్ చేయండి. ఖచ్చితంగా సెకండ్ కౌన్సిలింగ్ ఉంటుంది. మన టైం వచ్చినప్పుడు మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చి ఖచ్చితంగా పెట్టుకుందాం. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్కి అయితే రాలేదు సీట్ అనేది నాకు తెలుసు. సో మీ బాధ అనేది నాకు అర్థమవుతోంది. సో నేను హెల్ప్ చేస్తా ఖచ్చితంగా, చెప్తున్నా కదా. సో ఇంకో విషయం ఏమంటే ఇవాళ మన వీడియో ఏంటంటే, సో చాలామంది స్టూడెంట్స్ అయితే అడుగుతున్నారనమాట. సో అన్న నాకైతే సో ఫస్ట్ కౌన్సిలింగ్లో సీట్ అనేది వచ్చేసింది. సో నేను ఇప్పుడు నాకు వచ్చిన కాలేజ్ అనేది నాకు నచ్చలేదు. సో నాకు వేరే కాలేజ్ కావాలనుకుంటున్నా. సో ఇప్పుడు నేను నాకు వచ్చిన కాలేజ్లో నేను నేనైతే సో సీట్ అలాట్మెంట్ ఆర్డర్ అనేది సబ్మిట్ చేయాలా వద్దా, సో ఒక్కసారి అయితే చెప్పండి అని అయితే అడుగుతున్నారు. సో గైస్, క్లియర్గా అయితే చెప్తాను. సో వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఇకపోతే గైస్, మీకు ఎటువంటి చిన్న డౌట్ ఉన్నా కింద టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే పెట్టాను. సో నన్ను అయితే అక్కడ కాంటాక్ట్ అవ్వండి. ఎటువంటి చిన్న డౌట్ ఉన్నా మళ్ళీ చెప్తున్నా కదా, ఎందుకంటే ఏ పొరపాట్లు చేయకండి గైస్. సో ఫ్యూచర్లో మీరు ఫోర్ ఇయర్స్ చదవాల్సి ఉంటుంది, గుర్తుంది కదా. సో అది దృష్టిలో పెట్టుకొని ఒక కాలేజ్ జాయిన్ అయ్యే ముందు ఒకటికి రెండు సార్లు కనుక్కోండి అని అయితే చెప్తాను అంతవరకే నేను. సో గైస్, మీరు సీట్ అలాట్మెంట్ ఆర్డర్ అనేది మీ కాలేజ్లో సో సబ్మిట్ చేయండి గైస్. ఎందుకంటే ఇన్ కేస్ మీకు సెకండ్ కౌన్సిలింగ్లో ఏం ప్రాబ్లం ఏం కాదు. సో జస్ట్ మీరు సబ్మిట్ చేయండి, ఒరిజినల్స్ ఏమి ఇవ్వకండి. సో సబ్మిట్ చేస్తే మీకు సెకండ్ కౌన్సిలింగ్లో సీట్ అనేది రాకుంటే ఆ సీట్ ఉంటుంది. ఇన్ కేస్ సెకండ్ కౌన్సిలింగ్లో వచ్చిందనుకోండి, సెకండ్ కౌన్సిలింగ్లో వచ్చిన కాలేజ్కి అయితే మీరు షిఫ్ట్ అయిపోండి, అంతకు మించి ఏముండదు. సో ఇదే గైస్ అందరూ చేయాల్సింది. చాలామంది మిస్టేక్స్ అయితే చేస్తారు. సో సబ్మిట్ చేసేసి ఒరిజినల్స్ ఇచ్చేసి ఈ విధంగా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. అలా అయితే చేయకండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.